అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఈ మధ్య సాధారణంగా అన్ని వీడియోస్ మేము టెంపుల్ టూర్ సిరీస్, టూర్ వెళ్ళిన వీడియోస్ లేదా ఆధ్యాత్మికమైన విషయాలు ఆ రోజుని బట్టి ఆ సందర్భాన్ని బట్టి చేయడం అవుతుంది. అయితే ఈరోజు వీడియో అయితే మాత్రం అందరికీ ఉపయోగపడే వీడియో అండి. సాధారణంగా ఒక ఆలోచన ఇచ్చే వీడియో, దీని మీద కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. సరే, నా స్టైల్లో నేను చెప్తామని వీడియో చేస్తున్నాను. మన తప్పు లేకపోయినా భగవంతుడిచ్చిన దానివల్ల ఎదుటి వాళ్ళ విమర్శలు ఎదుర్కొంటూ మనం చాలా బాధపడుతుంటాం కొన్ని విషయాల్లో. అదేంటంటే అవతల వాళ్ళు సద్విమర్శ చేసి మనకు దారి చూపిస్తే మంచిదే, కానీ కేవలం విమర్శ వరకే ఉండి హేళన చేసేటట్టు మాట్లాడితే మనం చాలా బాధపడుతూ ఉంటాం. ఇదేంటంటే మరీ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళట్లేదు, యూనివర్సల్ ప్రాబ్లం అండి, అదే ఒబేసిటీ. దీనివల్ల చాలామంది బాధపడుతున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. ముఖ్యంగా మనకి భారతీయుల్లో ఈ ఒబేసిటీ ఎక్కువ బాగా. దానికి మన ఆహారపు అలవాట్లు కావచ్చు, మన జీన్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు. ప్రతి ఒక్కరికి మెరుపు తీగలా అందంగా స్మార్ట్గా ఉండాలనే ఉంటుంది. అయితే అందం అన్నది సన్నదనంలో బక్కతనంలో లేదు. ఫస్ట్ కనిపించే రూపం అట్రాక్టివ్గా ఉండాలి, దానివల్ల తర్వాత వాళ్ళ ప్రవర్తన ఇంకా దానికి అందం తీసుకురావాలి. చాలామందిలో ఉన్న అపోహ ఇది. ఇదేంటంటే అలా పెరిగిపోయిందనమాట సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ బక్కగా ఉంటేనే అందము అని. పూర్వం సావిత్రి గారు బక్కగా ఉన్నారండి? లేరు కదా, ముద్దబంతి పువ్వులో ఉండేవారు. ఆవిడ్ని మనం అందరం అభిమానించడం మానేసామా? కాదు. అలాగే హాస్యనటుల్లో రేలంగి గారు, పద్మనాభం గారు, వీళ్ళందరూ ఒళ్ళుగానే ఉండేవారు మనుషులు. వాళ్ళ ఒళ్ళు చూసి మనం నవ్వుకోలేదు, వాళ్ళ నటన చూసి మనం నవ్వుకున్నాం. కానీ ఏంటంటే ఈ ఎనభైల తర్వాత ఈ తొంభైలో వచ్చిన సినిమాలన్నిటికీ కూడా ఒక ప్రధాన వస్తువు ఈ స్థూలకాయం అయిపోయింది. దానివల్ల కూడా అసలు బాగా హేళన చేయడం మొదలుపెట్టారు అప్పటి నుంచే జనాలు. అది ఇప్పుడు ఏంటంటే అసలైన హాస్యం సృష్టించడం తెలియక స్థూలకాయాన్ని ఒక హాస్య వస్తువుగా తీసుకున్నారు. దానివల్ల ఏంటంటే ఇంకా జనాల్లో కూడా అది బాగా బయలుదేరింది. చాలా సినిమాల్లో మనం చూసాం, మీ నాన్న ఆస్తి అంతా, మీ నాన్న సంపాదన అంతా నీ తిండికే అయిపోతుందని. అదేమైనా హాస్యం వచ్చి మాట అండి అసలు? నిజంగా అలా తింటున్నారు అంత తిండి అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో సమస్య ఉంది, అంతే తప్ప ఊరికే ఆకలేసి పనిలేక కాదు. ఆ సమస్యతో బాధపడుతూ వాళ్ళు అంత తిండి తింటున్నారని అర్థం చేసుకోవాలి మనం. సరే, ఇలా ఈ విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది, ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఈ విమర్శ చేసే వాళ్ళు ఒక్కటి ఆలోచిస్తే విమర్శ చేయడం మానేస్తారేమో అనిపిస్తుంది నాకు. ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలాంటి సమస్య మనకి వస్తుందేమో, సరే మనం ఇంత స్మార్ట్గా అందంగా ఉన్నాం, రేపు మన పిల్లలకి రావచ్చేమో అన్న ఆలోచన ఉండదా ఎవరికీ అనిపిస్తుంది నాకు. ఈజీగా అనేస్తాం, ఎందుకలా ఒళ్ళు పెంచేస్తున్నావు, మీ ఇంట్లో అందరి తిండి నువ్వే తింటున్నావా?
ఇలాంటి మాటలు ఎన్నెన్నో చాలా సులభంగా అనేస్తూ ఉంటారు ఎంతోమంది.
ఈ రోజుల్లో ముఖ్యంగా ఒబేసిటీ వెనకాల ఈ రోజనే కాదండి, ఏ రోజులైనా సరే చాలా కారణాలు ఉంటాయి. జన్యుపరమైన కారణాలు, కుటుంబపరమైన కారణాలు ఎన్నో ఉంటాయండి, మానసికమైన కారణాలు. వీటన్నిటినీ కలబోస్తేనే ఒక స్థూలకాయం తయారవుతుంది. అయితే ఈ రోజుల్లో అందరూ కూడా చాలా పద్ధతులు ఫాలో అవుతున్నారు, తగ్గించుకోవాలని ప్రయత్నిస్తున్నారు, వర్కౌట్స్కి ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. ఇది ముఖ్యమైన కారణం అండి. వర్కౌట్ ఎక్కువ ఉండాలి. ఎన్ని చేసినా కూడా కొంతమంది తగ్గరు. దానికి వాళ్ళు ఖచ్చితంగా అది హెరిడిటరీ ప్రాబ్లం అని తెలుసుకోవాలి, జెనెటికల్ అని మనం తెలుసుకోవాలి. అయితే మన ప్రయత్నం ఆపకూడదు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మనం సాధారణంగా ఏం చేస్తూ ఉంటాము? ప్రయత్నం మొదలు పెడతాం. ముఖ్యంగా ఇందులో మొదలు పెట్టేది క్రాష్ డైట్. ఎవరో ఏదో అన్నారని నేను రేపటి నుంచి అన్నం తిన్ను, ఈ రోజు నుంచి అన్నం తిన్ను, కేవలం చపాతీలే తింటాను, పళ్ళే తింటాను, ఇలా మొదలెడతారు. కానీ ఈ క్రాష్ డైట్ అంత పెద్ద తప్పు ఇంకోటి లేదండి. మనం ఎంతగా తగ్గించామో అంతగా మన శరీరం కోరుకుంటుంది శక్తిని. శక్తిని ఇచ్చేవేవి కార్బోహైడ్రేట్స్. అందుకని ఖచ్చితంగా దానికి తగ్గట్టు మళ్ళీ అన్నం తినేస్తాం, చపాతీలు తినేస్తాం. నిజానికి అన్నము చపాతీలు పెద్ద వేరువేరు పదార్థాలు ఏం కాదు, రెండిట్లో ఉండి ఒకటే. కాకపోతే అన్నంలో నాలుగైదు రకాలు కలుపుకొని తింటాం కాబట్టి అవి వద్దనుకుంటాం. చపాతీలు ఒక లిమిట్గా ఆపుతాము, ఒక రెండు మూడు అని కాబట్టి వద్దనుకుంటాం తప్ప రెండు పెద్ద వేరువేరేం కాదు. కంట్రోల్లో ఉండగలిస్తే ఇంత అన్నం తినేసినా తప్పేం లేదు. అయితే చెయ్యకూడనిది క్రాష్ డైట్. మరి చెయ్యాల్సిందేంటి? ఈ రోజుల్లో అందరికీ తెలుసు, చాలామంది ఫాలో అవుతున్నది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇందులో కూడా ఏంటంటే నాలుగు రకాల పద్ధతులు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే ఇరవై గంటలు ఫాస్టింగ్ విండో, నాలుగు గంటలు ఈటింగ్ విండో. ఇదొక పద్ధతి. అయితే ఇది సాధారణంగా మామూలు మనుషులు చేయలేరండి. సెలబ్రిటీస్ అందరూ వాళ్ళు కాస్ట్లీ ఏవో ఎనర్జెటిక్ క్యాప్సూల్స్, ఎనర్జీని ఇచ్చే డ్రింక్స్ ఇవన్నీ తాగి వాళ్ళు మెయింటైన్ చేస్తారు. మామూలుగా అయితే చేయలేం. నెక్స్ట్ ఏంటంటే పదహారు గంటలు ఫాస్టింగ్ విండో, ఎనిమిది గంటలు ఈటింగ్ విండో. ఇది బెస్ట్ ఐడియల్ అని చెప్తారు చాలామంది, ఈ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చెప్పేది ఇదే. తర్వాత ఏంటంటే కొంతమంది ఇంకా కొత్తల్లో కొంచెం మొదలెట్టిన వాళ్ళు పద్నాలుగు గంటలు ఫాస్టింగ్ విండో, పది గంటలు ఈటింగ్ విండో. ఇది కొంతవరకు అలవాటు అవడానికి పనికొస్తుంది. ఇంకా బాగా కొత్తల్లో ఉన్నవాళ్ళు పన్నెండు గంటలు ఫాస్టింగ్ విండో, పన్నెండు గంటలు ఈటింగ్ విండో ఇలా పెట్టుకుంటారనమాట. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అలవాటు ఉన్న వాళ్ళు ఒక్కసారి దాన్ని మానేయమంటే మానేలేరు. అందుకని వాళ్ళు పన్నెండు గంటలు ఏమీ తినకుండా ఉండి మిగిలిన పన్నెండు గంటల్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ పూర్తి చేస్తారు. అయితే వీటిలో మాత్రం ఐడియల్ మాత్రం పదహారు గంటలు ఏమీ తినకుండా ఉండి ఎనిమిది గంటలు తినడమే. అయితే ఆ ఎనిమిది గంటల్లో కూడా మనం అన్నీ తినేకూడదు. మన శరీరానికి ఏవవసరమో అవే తినాలి.
కార్బోహైడ్రేట్స్ అవసరం తినాలి, ప్రోటీన్స్ అవసరం తినాలి, ఫ్యాట్స్ అవసరం అవి కూడా తినాలి, పళ్ళు అవసరం, ఫైబర్ అవసరం, ఇవన్నీ కూడా తినాలి. ఇన్ని ఎనిమిది గంటల్లో ఇవన్నీ కవర్ చేయగలిస్తే ఇది బెస్ట్ పద్ధతి అనమాట. అది కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ఈ రోజో రేపో ఆరు నెలలకో ఏడాదికో అంత వేగం ఫలితం అయితే వచ్చేది. మన లైఫ్ స్టైల్ బాగుంటుందని ఇది మొదలు పెట్టాలి. మన లైఫ్ స్టైల్ జీవితాంతం నేను ఇదే పద్ధతి ఫాలో అవుతాను అని మొదలు పెట్టాలి. అప్పుడు గుడ్ రిజల్ట్స్ ఉంటాయి. మన బాడీ పరంగా కాదు, ఇన్నర్ మన ఆరోగ్యం పరంగా లోపల నుంచి కూడా బాడీ తన అన్ని క్యూర్ చేసుకుంటూ వస్తుంది దీనివల్ల. ఎందుకంటే పదహారు గంటలు ఖాళీ కడుపుకి ఇచ్చేస్తే లోపలున్న చెత్తనంతా అది కరిగిస్తూ ఉంటుందన్నమాట. మనం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేస్తుంటే అది పని చేయడానికి ఖాళీ ఎక్కడిది? ఇది అరిగించేసరికి ఇంకోటి వేస్తుంటాం మనం. అలా వేయకూడదు కదా. దీనివల్ల ఏంటంటే ఎన్నో వ్యాధుల బారిన పడకుండా మనం కాపాడుకోవచ్చు. నేను జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాను అనుకొని దీన్ని మొదలు పెట్టాలి. నేను ఆరు నెలలకో ఏడాదికో స్మార్ట్గా మెరుపుతీగలా అయిపోతాను, మంచి ఫిజిక్తో ఉంటాను అనుకుని మాత్రం ఇది అసలు మొదలెట్టకూడదు. అంత రిజల్ట్ కూడా ఎవరికి వస్తుందని నేను అనుకోను. మనకి వెయిట్ లాస్ అయితే మాత్రం చాలా బాగా తెలుస్తుంది, బాడీ తేలిగ్గా ఉంటుంది. నేను అదైతే మాత్రం ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు వెయిట్లో పెద్ద తేడా లేదు, బాడీ షేప్లో తేడా లేదు. నేను మూడేళ్ల నుంచి చేస్తున్నాను. నా వయసు కూడా దీనికి సపోర్ట్ చేస్తుంది. చిన్నవాళ్ళకి, యంగేజ్లో ఉన్న వాళ్ళకి బాగా దీన్ని మంచి ఫలితాలు కూడా ఇవ్వచ్చు. అయితే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనకేంటంటే సూర్యుడి గమనాన్ని బట్టి మన ఆహారం ఉంటే బాగుంటుందని పెద్దలు చెప్తారు. అంటే సూర్యుడు ఉన్నంతసేపు కూడా ఏవైనా తినచ్చు, దానికి మన శరీరం అలవాటు పడి వేగంగా కరిగించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే రాత్రి ఏమీ తినకుండా ఉండగలిసిన వాళ్ళైతే మాత్రం సాయంత్రం ఆరుతోటి ఏం తినాలనుకున్నారో మంచి ఫుడ్ అది కంప్లీట్ చేసి ఇంకా ఆరు తర్వాత ఏమీ తినకుండా మర్నాడు ఉదయం పది గంటలకు మొదలెట్టుకోవచ్చు. మర్నాడు ఉదయం పది గంటలకు బ్రేక్ఫాస్ట్ తోటో ఫ్రూట్ జ్యూస్ తోటో మొదలెట్టుకోవచ్చు. మళ్ళీ ఆ మర్నాడు ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు వరకు వాళ్ళు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఆరుతోటి ఇంకా పళ్ళు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా చేసి పూర్తి చేసుకోవచ్చు. ఇది బెస్ట్. ఏంటంటే బ్రేక్ఫాస్ట్ లేకుండా ఉండలేని వాళ్ళ కోసం, ముఖ్యంగా మంచి ఫలితాలు ఇవ్వడం కోసం, సూర్యగమనంతో పాటు మన శరీరం నడుస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయని. నేనేం చేస్తానంటే రాత్రి ఎనిమిది తొమ్మిది తొమ్మిది అనుకోండి, ఎనిమిది గంటలకే మామూలుగా డిన్నర్ ఏం తింటామో అది తినేస్తాము. చాలా కొంచెమే తింటానులేండి నేనైతే. తర్వాత ఏమైనా పళ్ళు కానీ ఏదైనా స్వీట్ కానీ తినాలనిపిస్తే తింటాను. ఏది తిన్నా సరే మర్నాడు మధ్యాహ్నం పదహారు గంటలు అయ్యే వరకు ఇంకేమీ తిన్ననమాట. ఏదైనా తిన్ కనీసం పదిహేను పదిహేనున్నర గంటలు. అక్కడ పచ్చి బంగారం ఉన్నా కూడా నేను తిన్ను. బంగారం ఎలా తింటామంటారా? ఆహార విషయంలో బంగారం అనుకోండి, అంతగా టెంప్ట్ అవ్వడం మాత్రం అవను. ఇప్పుడు కూడా నేనెందుకు ఇలా చేస్తున్నానంటే ఈ కాఫీలు తాగి టీలు తాగి ఏవో ఒకటి అలా లోపలికి పంపించి ఎక్స్ట్రా క్యాలరీస్ పంపించడమే. ఇంకా కొంచెం వయసు మీద పడుతుండగా శరీర శ్రమ పెద్దగా ఉండదు కదా.
అప్పుడు ఏంటంటే నేను తినాలనుకున్న ఇష్టమైనవేమి కూడా తినలేనేమో. కొంచెం స్వీట్ అయితే నేను కొంచెం క్రేవింగ్ ఉంది నాకు, స్వీట్స్ కానీ పళ్ళు కానీ ఏవైనా, అవి కూడా పడి పడి ఏం కాదు, ఎప్పుడైనా సరే కొంచెం వెతుక్కుంటాను దానికోసమే. అన్నం తినడం కంటే కూడా ఇలాంటి వాటి కోసం వెతుక్కుంటాను. అందుకని నేను ఇది ఫాలో అవుతున్నాను. సరే, కాఫీలో ఒక రెండు మూడు సార్లు కాఫీలో ఒక నాలుగైదు చెంచాల పంచదార, మధ్యాహ్నం టీలో ఒక రెండు చెంచాల పంచదార, ఇవన్నీ అవాయిడ్ చేస్తే మంచిది, ఈ శరీరంలో ఉన్న కొవ్వంతా కరుగుతుంది అని చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా నాకైతే అంత చెప్పుకోదగ్గ మార్పు అయితే లేదు, కానీ నా శరీరం తేలిగ్గా ఉంది. ఇంకేంటంటే మనం ఇలా ఇది పాటిస్తే, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పాటిస్తే, ఇప్పుడు ఈ రోజుల్లో ప్రధాన సమస్య డయాబెటీస్, దాని నుంచి బాగా దాని బారి నుంచి తప్పించుకోవచ్చు. గుండె రోగాలు రావు, అన్ని అన్ని అవయవాలు చక్కగా పనిచేస్తాయి. మనం ఆ లైఫ్ టైం అంతా కూడా నా ఆరోగ్యం, నా అవయవాలన్నీ కూడా చక్కగా పనిచేయాలి అనుకుంటే మనం ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి. అయితే ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ కూడా ఖచ్చితంగా అవుతుంది, కానీ వెయిట్ చేయాలి. వెయిట్ లాస్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. అది ఏడాది పట్టచ్చు, రెండేళ్ళు పట్టచ్చు, ఎంతైనా పట్టచ్చు. ఇప్పుడు మనకి ఆరోగ్య సమస్యలు, మెన్స్ట్రువల్ సైకిల్, బాడీ తీరు, పిల్లలు పుట్టే అవకాశాలు, ఇవన్నీ ప్రతి మనిషి మనిషికి ఎలా మారుతూ ఉంటాయో ఇది కూడా అంతేనండి. అయితే ఒక పద్ధతిని ఫాలో అయిన వాళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్సే రావచ్చు, ఒకే ఫలితాలు రావచ్చు, కానీ టైం అనేది వేరేగా ఉంటుంది. ఒకళ్ళకి నెల రోజుల్లో వస్తే ఒకళ్ళకి రెండు నెలలు పట్టచ్చు, ఒకళ్ళకి రెండేళ్లు పట్టచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే వెయిట్ చేయడమే. అయితే నేను చాలా వీడియోస్ చూసి చెప్తున్నాను, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. మనం ఈ పదహారు గంటల ఫాస్టింగ్ విండోలో ఒక్క క్యాలరీ కాదు, ఒక పావు క్యాలరీ కూడా మన శరీరంలోకి వెళ్ళకూడదు. చాలామంది చూపిస్తున్నారు మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళలో తేనె వేసుకోవడం, అది అస్సలు కరెక్ట్ కాదండి. తేనె అన్నది వేసుకున్నామంటే ఎన్ని క్యాలరీస్నో మన శరీరంలోకి పంపిస్తున్నాం. అప్పుడు అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాదు, అది ఫాస్టింగ్ విండో కాదు, శక్తి మన శరీరంలోకి వెళ్ళిపోయింది. వేడి నీళ్ళు తాగాలి, వేడి నీళ్ళలో నిమ్మకాయ వేసుకోవచ్చు. అలాగే green tea, black tea, black coffee, వేడి నీళ్ళు, సోడా, మంచినీళ్ళు ఇవన్నీ తాగొచ్చు. అయితే ఇంకో విషయం, చాలామంది గ్రీన్ టీలో కూడా తేనె వేసుకుంటున్నారు, అది కూడా పనికిరాదు. ఒక్క పంచదార కణం కూడా మన శరీరంలోకి వెళ్ళకూడదు. అన్నీ తీపి లేనివి ఒక డికాషన్లా తాగాలంతే. నేనైతే బ్లాక్ కాఫీ తాగుతాను, నేను ఆ టేస్ట్కి అలవాటు పడిపోయాను కూడా బాగా. ఇన్ఫ్యాక్ట్ నిజానికి అసలు ఒకప్పుడు కాఫీ, మామూలు చిక్కటి కాఫీ లేకపోతే నా ప్రాణం కొట్టుకుపోయేది. ఎలా పోయిందో అలవాటైతే పోయింది. బ్లాక్ కాఫీ ఒక మూడేళ్ళ నుంచి బాగా అలవాటైపోయింది. అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి నేను చెప్పాలనుకున్నది. ఈ ఫాస్టింగ్ విండోలో వెజిటబుల్ జ్యూసులు కూడా పనికిరావు. ఏం చేసినా సరే ఎనిమిది గంటలు ఈటింగ్ విండోలోనే. మీరు జ్యూస్లే తాగుతారో పళ్ళే తింటారో మొత్తం అన్నీ శరీరానికి అందాలి. తిన్నవన్నీ కూడా కరిగించి బయటికి పంపించడానికి ఫైబర్ కూడా చాలా అవసరం. ప్రోటీన్ ఎంత తింటామో ఫైబర్ కూడా అంతే ఉండాలి. అయితే ఆఖరిగా ఇంకొక చిన్న సరదా సంగతి చెప్పి ఇది వీడియో ముగిస్తాను. నేను రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు ఆ టైంలో ఒక చిన్న ఆఫీస్లో పనిచేశానమాట.
అక్కడ ఏంటంటే మామూలుగా పొద్దున్న పిల్లలకి బాక్సులు ఇచ్చేసి నేను బాక్స్ పట్టుకొని, వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ అన్నమే తిని వెళ్ళేవారు, ఇంటర్ చదివేవారు అనమాట. అప్పుడు నేనేంటంటే ఓట్స్ పెట్టుకొని ఒక జావ, పల్చగా జావలా ఒక గ్లాసుడు జావ తాగి వెళ్ళిపోయేదాన్ని. నాకు ఆకలే వేయదండి, ఇప్పటికీ ఆకలి అన్నది ఉండదు నాకు. అప్పుడు కూడా అంతే ఆకలి వేసేది కాదు. సరే, నాతో పాటు ఒక ఆవిడ ఉండేవారు అనమాట, ఇంచుమించు మేము ఇద్దరం ఒకే ఏజ్. ఆవిడ ఏంటంటే పదకొండు దాటిన దగ్గర నుంచి, ఏమండి ఆకలేస్తుందండి, ఏం తెచ్చారు మీ బాక్స్లో, ఏం తెచ్చారు, మంచి బిర్యానీ ఏమైనా తెచ్చారా అని అడిగేవారు. ఏదో తెచ్చానండి చూడండి అని చెప్పేదాన్ని. మీకు వద్దా అంటే నాకు ఆకలే వేయదండి, మీరు తింటే తినండి అనేదాన్ని. అంటే అక్కడ ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అని ఏమీ తినకపోతేనే ఇంత పర్సనాలిటీయే అంది. ఎప్పుడు కూడా అంత పెద్ద ఒళ్ళు కాదు, కానీ నా హైట్కి తగ్గట్టు ఉండేదాన్ని నేను, ఇంతకంటే కూడా సన్నగానే ఉండేదాన్ని. అంటే నేను అన్నాను, నాకు ఇప్పుడు నలభై ఏళ్ళు, నువ్వు కూడా నలభై ఏళ్ళు వచ్చినప్పటికీ ఇలాగే ఉండి నాకు చూపించి అప్పుడు మాట్లాడు అన్నాను. అప్పుడు నిజానికి ఆ అమ్మాయి కూడా హైట్కి తగ్గట్టే ఉండేది, మరీ బక్కగా మెరుపుతీగలా అయితే ఉండేది కాదు. ఇప్పుడు చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఇంచుమించు పన్నెండేళ్ళు పదకొండేళ్ళు గడిచిపోయాయి కదా. నాకు ఈ మధ్య తెలిసింది, ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్లో ఆ అమ్మాయి యాంకర్ అనమాట. చాలా షోస్ చేస్తోంది, చాలా పాపులర్ కూడా అయింది ఆ అమ్మాయి షోస్ వల్ల. ఎందుకంటే పేరు అవన్నీ కూడా మనకు అనవసరం కాబట్టి చెప్పట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉందంటే నాకు డబల్ ఉంది. చెప్పేది ఏంటంటే ఎవరినైనా ఏదైనా అనడం ఈజీ. ఇప్పుడు అమ్మాయికి రకరకాల వృత్తిపరంగా, వ్యక్తిగతంగా, శారీరక పరంగా ఏవైనా ఇబ్బందులు ఉండొచ్చు. అందుకని మనం ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేసినది గుర్తు చేయలేను కదా, కాంటాక్ట్స్ లేవనుకోండి. నేను చూశానమాట కొన్ని షోస్లో తన్ని. ఆహా, ఈ అమ్మాయి ఇలా అయిపోయింది, మరి ఎందుకు ముప్పై ఐదేళ్ళు కూడా దాటకుండా ఇలా అయిపోయిందా అనుకున్నాను. కొన్నాళ్ళకి మనకి ఇదే సమస్య రావచ్చు అనుకుంటే మనం ఎప్పుడూ కూడా ఎవరిని ఏది అన్నే అనం కదా, అసలు విమర్శించినా విమర్శించాం. కానీ ఆ టైంకి అది ఉండదు, మనం ఏదో రకంగా ఎదుటి వాళ్ళని అనేయాలి. మనం ఏం చేస్తామంటే సాధారణంగా భగవంతుడిచ్చిన రూపాన్ని విమర్శిస్తాం, కానీ మనలో మన మనకి మనమే స్వాభావికంగా ఏర్పడిన స్వభావాన్ని మాత్రం మార్చుకోం అసలు. అది ఎదుటి వాళ్ళు విమర్శించే గుణం. మనం ఎవరిని ఏ రూపంలో అయితే విమర్శించామో అదే రూపంలో మనకు ఆ సమస్య ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఇది మాత్రం నిజమండి. అది ఈరోజు రూపమని కాదు, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే ఎదుటి వాళ్ళని మనం విమర్శించి ఇబ్బందులకు గురి చేసామో అదే మనకి గోడ కొట్టిన బంతిలా మనొచ్చి తగులుతుంది. ఇదంతా మీకు ఎలా అనిపించిందో వీలైతే కామెంట్ చేయండి. మీ అభిప్రాయం చెప్తారని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.